హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న సోమవారం కదండి, నిన్న పొద్దున్న చేసిన వీడియో అనమాట. ఇంకా చక్కగా పొద్దున్నే టిఫిన్ అయితే మటుకు మంచి టిఫిన్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పెసరపప్పు పొంగల్ చేసేసి ఇంకా పచ్చి పులుసు అయితే చేశానన్నమాట. ఇంకెందుకో చెయ్యాలి, చాలా రోజులు అయిపోయింది అని అనుకుంటా ఉన్నాను. అదీ కాక మొన్న వర్షం పడింది కదండి, ఇంకా వర్షం పడ్డ తర్వాత కొంచెం చల్లగా ఉందన్నమాట. ఎండకైతే అసలు పచ్చి పులుసు తినకూడదు, కాకపోతే వర్షం పడింది కదా, ఇంకా చాలా రోజులు అయిపోయింది, ఒకసారి చేసుకుందాం చల్లగా ఉంది కదా అని చెప్పి ఇంకా పచ్చి పులుసు చేసేసి ఇంకా పొంగల్ చేద్దామని చెప్పి ఫస్ట్ పొంగల్ అయితే చేసేస్తానండి. పెసరపప్పు అయితే ఒక గ్లాసు నిండుగా తీసుకుంటే ఒక పెద్ద గ్లాసు నిండుగా, చిన్న గ్లాసు నిండుగా బియ్యం తీసుకుంటాను అనమాట. ఎప్పుడైనా బియ్యం అనేవి తక్కువ తీసుకుంటాను, పప్పు ఎక్కువ తీసుకొని ఇంకా అదైతే నీట్గా కడిగేసి పొయ్యి మీద మంచిగా ఎసురు మరిగేంత పోసి ఉడికిచ్చేస్తానమాట. తక్కువ ఎసురు పోసాం అనుకుంటే అన్నం అన్నంగా ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. అలా కన్నా మనకి లూజ్ లూజ్గా ఉంటే పొంగల్ బాగుంటుంది. ఇంకా అదైతే మంచిగా ఉడికిచ్చేసేసి ఇంకా లాస్ట్లో ఉప్పేసి కలిపేసి కొంచెం అనుగ్గా ఉన్నప్పుడే దించి పక్కనైతే పెట్టేశాను. ఇంకా దాంట్లో తిరగమాత పెట్టేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని తిరగమాత పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా పచ్చి పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఈ పచ్చి పులుసు అయితే మటుకు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని టమాటాలు వేసి కొంచెం చింతపండు పెట్టేస్తాను అనమాట. అప్పుడు అది కూడా ఉడికిచ్చేసిన తర్వాత విజిల్ పెట్టేస్తాను, ఒక నాలుగు విజిల్లు. ఇంకా ఉడికిన తర్వాత తిరగమాత పెట్టకుండా మామూలుగానే ఎనిపేసేసి ఇంకా ఉప్పు అన్నీ వేసి ఇంకా కొన్ని దాంట్లో ఉన్న వాటరే ఇంకా వేసేస్తాను అనమాట. ఇంకా లాస్ట్లో ఎర్రగడ్డలు వేసేస్తాను, ఇంకా భలే ఉంటుందండి. ముందే ఆయిల్ వేసాను కదా, మరొకసారి తిరగమాత అయితే పెట్టను అనమాట. ఈ కూర వీడియో పెడితే నేను నాకు సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, మా సైడు ఇది మిరపకాయ కూర అంటారు సిస్టర్ అని చెప్పి. అవునండి, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు కదా, అలాగే అనిపిస్తుంది నాకు కూడాను. కూరలు ఏ అయినా కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటాయి. నేనేమో ఇటు పక్కేమో మామూలుగా ఉల్లగడ్డలు అంటాం మేమైతే మటుకు, ఆలుగడ్డలు ఆలుగడ్డలు అంటారు. నేను ఉల్లగడ్డ అంటే అస్సలు అర్థం కాదనమాట. ఇంకా అట్లా కొన్ని కొన్ని పదాలు ఉంటాయి. ఇంక నేను చేపలు కూడా మన మా సైడ్ చేపలు అంటే ఇంక గెండెలు అవి అంటాము, ఇటు సైడ్ రాగెండ్లు, వాటికి సపరేట్ పేర్లు ఉంటాయి అన్నమాట. ఇంకా అలాంటప్పుడు ఇంకా కొంచెం తేడా అనిపిస్తుంది నాకు కూడాను. అందుకే నా నాకు అలవాటైన మాటలే మాట్లాడతానన్నమాట. అంటే మా సైడ్ ఎలా మాట్లాడతాము అలాగే మాట్లాడతాను. ఇంకా వంకాయని వంకాయ బజ్జీ చేస్తామన్నమాట. బజ్జీ అంటే మామూలుగా మిరపకాయ బజ్జీలు అలా కాకుండా మామూలుగా కూరనే ఇలాగా మెదిపే చేస్తామన్నమాట. అది వంకాయ బజ్జీ అంటాము. ఇటువైపు వంకాయ బజ్జీ అంటే వంకాయలతో బజ్జీలు వేసినవా ఏందంటారు. అందుకే కొన్ని కొన్ని మాట్లాడాలంటే భయం అనమాట నాకైతే మటుకు. భలే ఉంటుంది వినడానికైతేను.
ఇంక ఇలాగైతే విజిల్ పెట్టేసి ఇది కూడా మెదిపేసుకొని ఎర్రగడ్డలు వేసేస్తాను. నిన్నైతే మటుకు మంచిగా ఉన్నాయండి. ఈ ఉదయాన్నే టిఫిన్ అయితే మటుకు వేడి వేడిగా పచ్చి పులుసు ఇంకా పొంగలి చేసుకొని తినేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అన్నంలోకి మజ్జిగ చారు చేసుకొని కొంచెం ఉల్లగడ్డ తాలింపు చేసుకుంటే బాగుండు అని అనిపించింది. ఎందుకు నిన్న అలాగ అనిపించింది అనమాట. ఇంక మా లడ్డుగాని కూడా అడగలేదు. ఇంకా వాడైతే మటుకు నేను ఏం చేసినా దాన్ని చూస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి వాడికి నచ్చకపోతే మటుకు ఇంకా గోల గోల చేస్తాడనమాట. ఇంకా పచ్చి పులుసు కదా వాడికి ఇష్టమే. ఊరికి పోతే చాలు ఇంకా మా అమ్మ చేత ఖచ్చితంగా ఈ పొంగలి పచ్చి పులుసు అయితే చేపించుకుంటాడనమాట. అంత ఇష్టం అండి వాడికైతేను. ఇంక మా అమ్మ దగ్గరే ఇంకా అలవాటు అయిపోయి ఇంక నన్ను అడగడం స్టార్ట్ చేశాడు. ఇంకా నేను కూడా అప్పటి నుంచి చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అంతకుముందు అయితే ఉత్త పొంగల్ చేసేదాన్ని. ఇంకా దాంట్లోకి ఏదో ఒక ఊరగాయ ఏదో ఒకటి వేసుకొని తినేసేవాళ్ళం అనమాట. ఇంకా పచ్చి పులుసు అలవాటైన దగ్గర నుంచి ఇంకా పచ్చి పులుసు చేస్తాను. ఊరికి పోతే చపాతీలు చేపించుకొని ఆ చపాతీల్లో కూడా పచ్చి పులుసేనమాట. అంతలా కారానికి అలవాటు అయిపోయినాడు వాడైతే మటుకు. ఇంకా అలాగా ఇంకా వాడికి నచ్చిందే ఇంకా పచ్చి పులుసు కాబట్టి పచ్చి పులుసు అయితే చేసేసి పొంగలు పెట్టేశాను పొద్దున. ఇంక ఇలాగైతే పెరుగైతే ఉందండి. సర్లే పెరుగు చారు చేద్దాం, చాలా రోజులు అయిపోయిందని చెప్పి చేసేసి ఇంకా ఉల్లగడ్డలు అయితే మటుకు మా లడ్డుగాడే కట్ చేశాడు నిన్నైతేను. ఇంకా చక్కగా అసలుకి చిప్స్ లాగా రావాలి మమ్మీ అన్నాడు అనమాట. సరేనని చెప్పి మంచిగా ముందే ఉప్పు అవి ఏమి వేయకుండా మామూలుగా ఫ్రై చేసేస్తే భలే వస్తుందండి. పొడి పొడిలాడతాను. ఇంక ఇలా చూడండి అసలు చిప్స్ లాగే చేశాను అనమాట. లాస్ట్లో కారం చల్లేసి కరివేపాకు తెల్లగడ్డలు ఇవన్నీ వేసేసి ఒక్కసారి అలా కలిపేసి వదిలేస్తానమాట. అసలు ఎంత బాగుంటుందో తాలింపు. ఇంకా పచ్చి పులుసు ఉంది కదా, ఆ పచ్చి పులుసు కూడా వేసేసి ఇంక ఇలాగైతే అన్నం అయితే పెట్టేశాను అనమాట. ఇలాగ చిప్స్ లాగా వచ్చేస్తాయండి, చాలా బాగుంటాయి. ఇలాగ చక్కగా భోజనం అయితే రెడీ అయిపోయింది. మంచి భోజనం అంటే చికెను చేపే కాదండి, నాకు మనసుకు నచ్చింది ఏదైనా కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఇలా అయితే చేసి పెట్టాను నిన్నైతేను.